దేశాలు, క్రికెట్ జట్లు బాగుపడుతున్నాయా, వెనకబోతున్నాయా? ఈ విషయాలను మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయాల మీద మనం అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఇకపోతే ఈ చట్టం వస్తే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయాలు భవిష్యత్తులో కూడా ఒక ఇంకా పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాల్సి ఉంది. మీరందరూ కూడా పార్టిసిపేట్ కావాల్సి ఉంది. అయితే దాడులు ఏ రకంగా జరుగుతాయి? ఇంతకుముందు కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉన్నది. మరి ఎస్సీ ఎస్టీ యాక్ట్ తెచ్చినాక ఎస్సీల మీద ఎస్టీల మీద దాడులు జరుగుతలేవా? మానభంగాలు జరుగుతలేవా? హత్యలు జరుగుతలేవా? ఆర్థిక దోపిడీ జరుగుతలేదా? జరుగుతున్నది కదా, ఆగట్లేదు కదా. ఒక ఎస్సీని నేను కొట్టానంటే నేను డైరెక్ట్ కొడితే ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది కాబట్టి నా పక్కన ఉన్న ఇంకో ఎస్టీని కొట్టిస్తాను. ఇవాళ ఒక ఎస్టీని కొట్టాలంటే నేను కొట్టకుండా ఒక ఎస్టీని తీసుకుపోయి కేసు పెట్టిస్తాను. అంటే బీసీలకు కూడా అదే పరిస్థితి వచ్చే ప్రమాదం ఉంది. అయితే చట్టాలు చేసుకున్న చట్టాలు వంద శాతం అమలు కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాధికారం అనేది మన చేతిలో ఉండాలి తప్ప చట్టాలు కాగితాలతోని అయ్యేది ఏమీ లేదు. రేపు పొద్దున రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఈ చట్టం ఉంటుంది, ఇది అమలవుతుంది అని చెప్పడానికి మాత్రం ఇది ఒక మనకు ఒక వజ్రాయుధం లాగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు సూర్యారావు గారి నుంచి మొదలు పెట్టుకుంటే మనలో చాలామంది ఐక్యత గురించి మాట్లాడారు. నేను కూడా ప్రశ్నిస్తాను సార్, ఐక్యత ఉందా? లేదు. వస్తుందా? రాదు. ఎందుకు రాదు? ఎందుకు రావాలి? తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పుడు కూడా తెలంగాణ ప్రజలందరిలో ఐక్యత లేదు. కానీ తెలంగాణ వస్తే సరే అయిందా కాలేదా అనేది అది వేరే చర్చ. తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం వస్తుంది, తెలంగాణ వస్తే ప్రతి ఎకరానికి నీళ్ళు వస్తాయి, తెలంగాణ వస్తే ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు వస్తుంది అని ఒక నమ్మకం కలిగించబట్టి ప్రతి వ్యక్తి చదువుకున్న పిల్లగాడు నాకు తెలంగాణ వస్తే నాకు ఉద్యోగం వస్తుంది కాబట్టి నేను తెలంగాణ ఉద్యోగంలో ఉండాలి, తెలంగాణ వస్తే నా పొలానికి నీళ్ళు వస్తాయి కాబట్టి నేను ఉద్యమంలో ఉండాలని ఒక రైతు అనుకున్నాడు, తెలంగాణ వస్తే నా బీసీలకు నా చేతి వృత్తుల వాళ్లకు సాయం దొరుకుతుందని ఒక బీసీలు ఉద్యమంలో పాల్గొన్నారు. అట్లా రేపొద్దున నువ్వు అనుకున్న బహుజన రాజ్యం వస్తే ప్రతి ఒక్కరూ మాకు న్యాయం జరుగుతుందని ఒక ఫీల్ కలగాలి. దానికోసం మనం ఒక సమగ్ర ఎజెండా రూపొందించాల్సిన అవసరం ఉన్నది. అప్పుడు మాత్రమే నువ్వు ఐక్యత సాధించగలుగుతావు తప్ప లేకుంటే సాధ్యం కాదు. ఎందుకంటేనే అంటే మొన్న ఒక రాజకీయ పార్టీ ఉన్నది, పేరు గొప్ప రాజకీయ పార్టీ ఒకటి
Some days I want to just chill. Some days I want to turn heads. Good thing Bewakoof has shirts for both.
Party ఒకటి బీసీలనే ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీలనే రాష్ట్ర అధ్యక్షుని చేస్తాం అన్న ఒక రాజకీయ పార్టీ. ఆ రాజకీయ పార్టీలు ఏం చేసిందంటే ఒక బీసీలలోనే పెద్ద క్యాస్ట్ అయిన అంటే ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళను ఇద్దరు నెగేసి నువ్వే ప్రెసిడెంట్ రా నువ్వే ప్రెసిడెంట్ రా అని ఎగేసిండు. ఎగేసినాక లాస్ట్ పంచాయతీ సోషల్ మీడియాలో ఎక్కడ దాకా వచ్చిందంటే ఆ కులపోళ్ళు ఈ కులపోళ్ళు గల్లాలు గల్లాలు బట్టి కొట్టుకునే దానికి వచ్చింది.
మీ బీసీలలో ఐక్యత లేదు రాబాయ్. ఐక్యత సాధించాలన్నా ఆమోదం పొందాలన్నా మీతోని కాదు, మావాడు ఉన్నాడని తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి అని ఆయనని ఎలా ప్రెసిడెంట్ చేసి పెట్టిండు. ఇది మన కులాలలో ఉన్న దౌర్భాగ్యం దౌర్భాగ్యం. నువ్వు బీసీని ముఖ్యమంత్రి చేస్తా పార్టీ, బీసీని ప్రెసిడెంట్ చేస్తా అన్న పార్టీ, మీ బీసీలో ఒకరికితో ఒకడు ఓడతలేడు కాబట్టి మీకు ఏం పోనీ కోరికిచ్చిండ్రు. అట్లా కాకుండా రేపు పొద్దున నువ్వు అనుకున్న బహుజన రాజ్యం వస్తే, నువ్వు బీసీ రాజ్యం వస్తే ఏమవుతావు? ఓ మంగళ క్యాస్ట్ ఉంటాడు, లేకుంటే ఒక చాకలాయన ఉంటాడు, ఓ పెరకాయన ఉంటాడు, ఓ దూదేకుల ఆయన ఉంటాడు. ఆయనకి ఏం లాభం? అన్నాడు. వారు అడుగుతారు, నీకు బహుజన రాజ్యం వస్తుంది భయ్, వస్తే ఏంది మీ నాలుగైదు కులాలు పంచగా దుప్పుతారు, నా దూదేకులానికి ఏం లాభం అంటాడు. నువ్వేం చెప్తావు ఆ దూదేకుల మనిషికి? ఆ దూదేకుల కార్యకర్తకు నువ్వు వచ్చి ఏం హామీ ఇస్తావు? ఒక సమగ్రమైన ఏజెండా ఉండాలా ఉండొద్దా? ఢిల్లీ చలో ఢిల్లీ అని రైలు వేసుకొని పోయిన్లు, ఎంతమంది పోయిన్లు, ఎవరు పోయిన్లు, ఏ కులానికి ప్రాతినిధ్యం ఉన్నది? అసలు నువ్వు చెప్తున్న నూట ఇరవై ఐదు కులాలకు ఇలా నీ బీసీ ఉద్యమంలో భాగస్వామ్యం ఉన్నదా? కల్పించాలన్నా కల్పించొద్దా? ఆ అవసరం ఉందా లేదా? ఇది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. లేదు అంటే బీసీ రాజ్యం వస్తుంది, ఎవరైతే రాబోయే ఒక కాపు అవుతాడు, లేదు అంటే ముదిరాజుడు అవుతాడు, లేదు అంటే ఒక పద్మశాలి అవుతాడు. అయితే నాకేంది నాకేంది నేనే ప్రశ్నిస్తాను, నాకేంది? మీకన్నా ఉన్నాడే న్యాయం కదా, నన్ను అంతో ఇంత విలువిస్తాడు, మీరు ఆ విలువ కూడా రేపు రేపొద్దున. కాబట్టి రేపొద్దున మనకు అనుకున్నట్టు రాజ్యం వస్తే ఈ చట్టం బ్రహ్మాండంగా అమలవుతుందని ఈ చట్టం గురించి చెప్పడంతో పాటు ఏ బీసీ వర్గానికి ఏ ప్రయోజనం లభిస్తుంది అనే ఒక స్పష్టమైన అవగాహన కూడా కల్పించాల్సినది. అసలు నేనైతే ఒక ప్రతిపాదన పెడతానా, ఈ దేశంలో ఇరవై ఐదు శాతము, ముప్పై శాతము, నలభై రెండు శాతం, నలభై తొమ్మిది శాతం కాదు, వంద శాతం రిజర్వేషన్ అమలు కావాలి. సూర్యారావు గారు, వంద శాతం రిజర్వేషన్ అమలు కావాలి. ఈ దేశంలో బ్రాహ్మణోళ్లకు, రెడ్డోళ్లకు, కమ్మోళ్లకు, ఎలమోళ్లకు కూడా రిజర్వేషన్ ఇచ్చి తీరాలి. వాళ్ళ జనాభా ఎంత ఉన్నదో వాళ్ళకి రిజర్వేషన్ రావాలి. వంద శాతం రిజర్వేషన్ కోసం మనం కొట్లాడాలి. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు అమలయ్యే సంస్కృతి, చట్టాలు మన దేశంలో ఉన్నప్పుడు అన్ని కులాల రిజర్వేషన్ కావాలి. బీసీలకు ఎందుకు కావాలి, ఎస్సీలకు ఎందుకు, ఎస్టీలకు ఎందుకు కావాలి, అగ్రవర్ణాలకు కూడా రిజర్వేషన్ కావాలి. కాబట్టి వంద శాతం రిజర్వేషన్ కోసం భవిష్యత్తులో కొట్లాటలు జరగాలి, అది సాధించి తీరాలి. అప్పుడే అందరికి న్యాయం జరుగుతుంది. ప్రతి కులానికి, నీ కులం పాయింట్ టూ పర్సెంట్ ఉన్నదా, ఈసారి నువ్వు ఎమ్మెల్యే కాకుంటే నెక్స్ట్ సారి నువ్వు ఎమ్మెల్యే అవుతావు అని ఒక రొటేషన్ పద్ధతిలో పెట్టే ఒక సమగ్ర ముసాయిదా మీరు రూపొందిస్తే మాత్రమే ఈ బీసీ కులాల ఐక్యత సాధ్యమవుతుంది. లేకుంటే మాత్రం ఎన్ని మీటింగులు పెట్టినా సాధ్యం కాదని చెప్పుకుంటూ ఈ ముసాయిదాకు సంబంధించిన మీరందరూ కూడా చదవండి, అవగాహన పెంచుకోండి. మరొకసారి కూడా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి నేను సూర్యారావు గారిని ఇక్కడ కోరుతున్నా, తెలంగాణలో ఎన్ని బీసీ కులాలు ఉన్నాయో, నూట ఇరవై ఐదో నూట ముప్పయో రకరకాల నెంబర్లు ఉన్నాయి, ఒక నూట ఇరవై ఐదు అందాం. నూట ఇరవై ఐదు మంది ప్రతినిధులు పాల్గొనే ఒక సమావేశం పెట్టండి. అంతకన్నా ముందు ఆయా ప్రతినిధులు వాళ్ళ వాళ్ళ కులంలో మాట్లాడుకొని వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ డిమాండ్ ఏంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు తెచ్చుకొని ఈ నూట ఇరవై ఐదు కులాలకు సంబంధించిన ఏజెండా ఒకటి ప్రచురించండి. అది వంద పేజీలు కానీ, రెండు వందల పేజీలు కానీ, వెయ్యి పేజీలు కానీ, అప్పుడు నీకు అన్ని కులాలు కలిసి వస్తాయి. నీ ఉద్యమంలో అందరూ కూడా కథం దొక్కుతారు. ఇలా దాదాపు మూడు మూడు లక్షల కోట్ల బడ్జెట్ తెలంగాణలో ఉంటే ఇగో మూడు లక్షల కోట్ల బడ్జెట్లో నీ మంగలి కులానికి కూడా న్యాయంగా ఇగో ఈ వెయ్యి కోట్లు వస్తాయి అని నీకు నమ్మకం కలిగిస్తే, నువ్వు స్పష్టంగా చెప్పగలిగితే నీ శాఖలో కూడా రేపొద్దున ఇచ్చే లక్ష ఉద్యోగాలల్లో ఇగో ఏడు మందో, తొమ్మిది మందో, పది మందో నీ శాఖలలో కూడా ఉంటారు అంటే వాడు నీ ఉద్యమంలోకి వస్తాడు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా కొంతమంది వేసుకపోతారు, ఇది బహుజన రాజ్యం వచ్చినాక కూడా కొంతమంది వేసుకపోతారు అన్నాక మిగతా వాళ్ళు వచ్చే అవకాశం లేదు, రాదు. ఈ వాస్తవాన్ని గ్రహించి మనం ఆత్మావలోకనం చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.